అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నిన్న చాలానే డిస్కస్ చేసుకున్నాం mutual funds గురించి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు కూడా అందింది అనుకుంటున్నాను. ఈరోజు మన ముందున్నారు సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ PhaniKrishna గారు. Hi sir.
నమస్తే జయదేవ్ గారు.
నమస్తే అండి. సార్, మ్యూచువల్ ఫండ్స్లో చాలా వరకు లార్జ్ క్యాప్ ఫండ్ అనేది వింటుంటాం. అసలు ఏంటి సార్ ఇది?
మనకి మ్యూచువల్ ఫండ్లో సెబీ వాళ్ళు డిఫరెంట్ కేటగరైజేషన్ ఇచ్చారండి. దాంట్లో ఏంటంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ బట్టి వాటి యొక్క కేటగరైజేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మొదట చూసినట్టయితే లార్జ్ క్యాప్ ఫండ్స్ అంటారు. అంటే ఈ రోజున మార్కెట్ క్యాపిటలైజేషన్ 1 నుంచి ర్యాంకింగ్ ఉంటుంది. 1 నుంచి 100 వరకు ఉన్న కంపెనీలని లార్జ్ క్యాప్ కంపెనీస్ అంటారు. సో ఈ లార్జ్ క్యాప్ కంపెనీలు అంటే ఇండియాలో ఉన్న బిగ్గెస్ట్ కంపెనీలు అనుకోవచ్చు మనం. సో ఆ బిగ్గెస్ట్ కంపెనీలే ఈ లార్జ్ క్యాప్ కంపెనీస్. వాటిల్లో మనకి వచ్చే returns దాదాపుగా ఇండెక్స్ returns తోటి ఈక్వల్గా ఉంటాయి. సపోజ్ ఎప్పుడైనా మనం ఈరోజు మార్కెట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గిందని చూస్తే ముందు సెన్సెక్స్ ఎంత పెరిగిందని చూస్తూ ఉంటాం, తర్వాత నిఫ్టీ ఎంత పెరిగింది, సో ఆ తర్వాత లార్జ్ క్యాప్ ఎంత పెరిగింది, ఆ తర్వాత మిడ్ క్యాప్, ఇలాగ కేటగరైజేషన్. అంటే ప్రతి స్టాక్ని మనం అబ్జర్వ్ చేయలేం కాబట్టి ఇండెక్స్ని ట్రాక్ చేయడం అనేది చేస్తూ ఉంటాం. సో ఈ లార్జ్ క్యాప్ ఉన్న ఈ 100 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసే వాటిని లార్జ్ క్యాప్ ఫండ్స్ అంటారు. అంటే సెబీ వాళ్ళ నామ్స్ ప్రకారం 80% ఏదైతే మనం ఇన్వెస్ట్ చేసే 100 రూపాయల్లో 80 రూపీస్ వచ్చేటప్పటికి లార్జ్ క్యాప్ కంపెనీల్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. రిమైనింగ్ 20% ఏదైతే ఉందో అది ఫండ్ మేనేజర్ యొక్క ఏ కంపెనీలు పెరుగుతాయి అనే వాళ్ళ యొక్క అభిప్రాయం ప్రకారం అది మిడ్ క్యాప్లో అయినా స్మాల్ క్యాప్లో కంపెనీల్లో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ ప్రిడామినెంట్లీ మనకి 80% మాత్రం లార్జ్ క్యాప్లోనే ఉండాలి. ఈ లార్జ్ క్యాప్ అనేది మనకి ఏంటంటే స్టెబిలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది comparatively mid and small cap. అంటే దీంట్లో మనకి హెచ్చు తగ్గులు తక్కువగా ఉంటాయి. సో మార్కెట్ ఏ రకంగా ఉందో అదే రకంగా ఈ లార్జ్ క్యాప్ ఫండ్స్ కూడా మూవ్ అవుతూ ఉంటాయి. ఈ రోజున మార్కెట్ కనుక ఒక 1% పెరిగితే దాదాపుగా ఇది కూడా 1% ప్లస్ are minus ఒక 0.2% పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. అదే మనకి స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో వచ్చేప్పటికి ఆ వేరియేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇండెక్స్ ఏ రకంగా మూవ్ అవుతూ ఉంటుందో దాదాపుగా లార్జ్ క్యాప్ కంపెనీస్ కూడా అదే రకంగా మూవ్ అవుతూ ఉంటాయి. సో ఈ లార్జ్ క్యాప్ ఫండ్స్ కనుక మనం బెంచ్ మార్క్ వచ్చేటప్పటికి మనకి నిఫ్టీ 100 అంటారు. అంటే ఈ టాప్ 100 కంపెనీస్ని దాని యొక్క బెంచ్ మార్క్ మాట ఈ ఫండ్స్కి. గత 5 సంవత్సరాల్లో చూసినట్టయితే ఈ నిఫ్టీ 100 ఇచ్చిన బెంచ్ మార్క్ ఇచ్చిన returns చూస్తే 15.3% returns ఉన్నాయి.
ఓకే.
అంటే average 5 years average returns 15.3%. అదే 10 సంవత్సరాల returns కనుక చూసుకున్నట్టయితే 14.5% returns ఉన్నాయి. సో అంటే ఈ లార్జ్ క్యాప్ ఫండ్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు ప్రతి 5 సంవత్సరాలకి మన యొక్క డబ్బులు రెట్టింపు అవుతున్నాయి అన్నమాట. అంటే ఒక 10 సంవత్సరాలు అయ్యేప్పటికీ ఈ రోజున 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టయితే 10 ఏళ్లకి 4 లక్షల రూపాయలు అవుతున్నది. అది ఇండెక్స్ ఇచ్చిన returns. దాదాపుగా ఫండ్స్ అన్నీ కూడా రమారమిగా అదే returns ఉన్నాయి. దాదాపుగా మనకి ఈ రోజుకి ఒక 30 లార్జ్ క్యాప్ ఫండ్స్ ఉన్నాయి. సో ఈ 30 లార్జ్ క్యాప్ ఫండ్స్లో ఒక 6 ఫండ్స్ ఇండెక్స్ returns కంటే ఎక్కువ returns జనరేట్ చేశాయి. 6 ఫండ్స్ ఇండెక్స్ ఏదైతే 15.3% returns ఇచ్చిందో దానికంటే ఎక్కువ returns అయితే జనరేట్ చేయడం జరిగింది. ఆ 30 ఫండ్స్లోనూ వాటి యొక్క ట్రాక్ రికార్డ్ బట్టి మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలని మనం నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే లార్జ్ క్యాప్ ఫండ్స్ ఎవరికి సూటబుల్ అంటే ఎవరైతే ఎక్కువ వాలటాలిటీని, హెచ్చుతగ్గుల్ని ఇష్టపడరో అటువంటి వాళ్ళకి ఇది బాగుంటుంది. అది ఒకటి. రెండవది, ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల కోసం ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఈ లార్జ్ క్యాప్ ఫండ్స్ చాలా అనుకూలంగా ఉంటాయి. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కోసం ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనం వాలటాలిటీ ఎక్కువ ఉండే ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయకుండా ఇటువంటి లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం అనుకున్న returns దాదాపుగా ఏదైతే 15% returns అనుకుంటున్నామో ఆ returns వచ్చేందుకు చాలా అవకాశాలు చాలా ఎక్కువ. అంటే 5 సంవత్సరాల్లో మనం డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి దాదాపుగా. అదే ఈ రోజున బ్యాంకులోకి వెళ్ళి మనం ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేసినట్టయితే ఒక 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే ఇప్పుడున్న ఇంట్రెస్ట్ రేట్ల ప్రకారం దాదాపు 11 సంవత్సరాలు పడుతున్నది అది డబుల్ అయ్యేందుకు. కానీ ఇక్కడ మనకి ఈ లార్జ్ క్యాప్ ఫండ్స్లో దాదాపుగా 5 సంవత్సరాలకి డబుల్ అయ్యేందుకు అవకాశం చాలా ఎక్కువ.
ఒక ఎగ్జాంపుల్గా చూపించాలనుకుంటే లార్జ్ క్యాప్ ఫండ్కి ఒక ఏ ఫండ్ని చూపించగలుగుతారు sir?
ICICI blue chip fund.
Okay.
ICICI blue chip fund కనుక తీసుకుంటే గత 5 సంవత్సరాల returns తీసుకుంటే 17% ఉన్నాయి. అంటే ఇండెక్స్ దాని బెంచ్ మార్క్ ఏదైతే ఉందో 15.3% కదా దాదాపుగా 2% ఎక్స్ట్రా returns జనరేట్ చేసింది. సో ఆ కేటగిరీలో బెస్ట్ పెర్ఫార్మింగ్ ఫండ్ అది.
ఇప్పుడు మీరు లాంగ్ టర్మ్ అంటే లైక్ 5 years 6 years అట్లా అన్నారు కదా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి. ఇలా కాకుండా 20 years invest చేసే వాళ్ళకి కూడా పనికొస్తుందా సార్?
అంటే 20 years invest చేసే వాళ్ళకి కూడా పనికి వస్తుంది. 20 years మనం ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు portfolio డిజైన్ చేసుకోవాలి. సో portfolio డిజైన్ చేసుకున్నప్పుడు ఎలా ఉండాలంటే కొంత హై గ్రోత్ ఉన్న ఫండ్స్ ఉండి, కొంత మీడియం గ్రోత్, కొంత మనకి ఏంటంటే రిస్క్ని కొంచెం అడ్జస్ట్ చేసే ఫండ్స్, ఈ రకంగా మనం ఇన్వెస్ట్ చేయాలి. అలాంటప్పుడు మనకి మీడియం గ్రోత్, ఎందుకంటే ఇండెక్స్ returns ఏదైతే ఉందో యావరేజ్ 15% returns ఉన్నాయి. ఆ 15% అంటే ప్రతి 5 సంవత్సరాలకి డబుల్ అవుతున్నది. మనం మ్యూచువల్ ఫండ్ నుంచి ఆశించేది ఏంటి? ప్రతి 5 సంవత్సరాలకి మనం డబ్బులు డబుల్ అవ్వడం. సో అది ఫండ్ కూడా జనరేట్ చేస్తున్నది కాబట్టి ఆ రకంగా డిజైన్ చేసుకున్నప్పుడు లార్జ్ క్యాప్ కూడా వాళ్ళ portfolio లో కంపల్సరీ ఉండాలి.
దీంట్లో స్టాక్ మార్కెట్లో ఉన్నట్టు లాసెస్ ఏమైనా ఉంటాయా సార్?
లాసెస్ అన్నదేంటి, ఇక్కడ mutual fund investments are subject to market risk అని ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది.
లాస్ట్లో చెప్తారు, యాడ్ చెప్తారు. Yeah right.
ఎందుకంటే ఇక్కడ ఏది గ్యారంటీ కాదు. ఇప్పుడు బ్యాంక్లో వెళ్ళి ఈ రోజు 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసాము 3 సంవత్సరాల కంటే మెచ్యూరిటీ అమౌంట్ ఎంత అనేది మన ఎఫ్డి సర్టిఫికేట్ మీద వాడు రాసి ఇచ్చేస్తారు.
కానీ ఇక్కడ అలాగే ఏది గ్యారంటీగా అట్లీస్ట్ మినిమం గ్యారంటీ అనేది ఏది ఉండదు. మార్కెట్ మూమెంట్ బట్టి ఇక్కడ ఫండ్ మూమెంట్ ఉంటుంది. మనకి 2020 బెస్ట్ ఎగ్జాంపుల్. కరోనా టైంలో 1 Jan 2020న ఓ ₹1,00,000 ఇన్వెస్ట్ చేసిన వాళ్ళది 31 Jan మనకి ఇప్పుడు మార్చి ఎప్పుడైతే లాక్డౌన్ పెట్టారో ఆ టైంలోకి ఆన్ అండ్ యావరేజ్ దాని వాల్యూ చూస్తే 60,000 అయిపోయాయి చాలా ఫండ్స్.
Corona. March. ఎస్.
సో ఆ టైంలో భయపడి డబ్బులు వెనక్కి తీసుకున్న వాళ్ళు ఆ నోషనల్ లాస్ వల్ల పర్మనెంట్ లాస్ అయిపోయింది వాళ్ళకి. కానీ అదే ఇంకొక 8 నెలలు 9 నెలలు వెయిట్ చేసి సంవత్సరం ఆఖరి వరకు ఉన్న వాళ్ళకి అది కాస్త డబుల్ అయ్యింది. సో అందుకని గ్యారంటీ అన్నది ఏది ఉండదు. కాకపోతే ఏంటంటే మనం 5 సంవత్సరాల కోసం ఎఫ్డి చేసాము అలాగే అనుకుని ఇది కూడా మనం పక్కా 5 సంవత్సరాలు నాకు ఈ డబ్బులతో అవసరం లేదనుకున్నప్పుడు హాయిగా ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఎఫ్డికి దీనికి తేడా ఏంటి సార్?
ఎఫ్డి అనేది కంప్లీట్గా ఫిక్స్డ్ ఇన్కమ్ అండి అది. సో మనం బ్యాంకుకి ఈ రోజున తీసుకెళ్ళి ఇచ్చిన డబ్బులు వాళ్ళు తీసుకెళ్ళి బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, లేకపోతే వేరే బారోవర్స్కి వీళ్ళు లెండింగ్ చేస్తారు, అది చేస్తారు.
ఓకే.
సో అదంతా fixed income category, guaranteed income. ఇక్కడ అటువంటి గ్యారంటీ కాదు, ఈక్విటీ.
ఓకే. ఈక్విటీ.
ఈక్విటీలోకి వచ్చేటప్పటికి మన కంపెనీలో షేర్స్ కొంటున్నారు, మనం కొనే బదులు ఈ ఫండ్ మేనేజర్ కొంటున్నాడు ఆ షేర్స్. షేర్ ప్రైస్ అన్నది ఆ కంపెనీ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. సో వీళ్ళ portfolio లో ఏవైతే స్టాక్స్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారో ఆ కంపెనీల యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి మన ఫండ్ పెర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది.
సార్, దీంట్లో ఎలాంటి ఫండ్ మేనేజర్ని ఎంచుకుంటే మంచిది అంటారు? అంటే లైక్ క్వాలిటీస్.
అది మనకి కరెక్ట్గా చెప్పాలంటే తెలియదండి. ప్రతి ఫండ్ మేనేజర్ని మనం ట్రాక్ చేయలేం.
ఓకే.
ఇన్ని వేల స్కీమ్స్ ఉన్నాయి, అన్ని వేల స్కీమ్స్లో ఏ ఫండ్ మేనేజర్ని సెలెక్ట్ చేసుకోవాలి అన్నది మనం కంటా కూడా ఏ ఫండ్ యొక్క portfolio ఎలా ఉంది, ఏ ఫండ్ ఎంతకాలం కోసం మనకి ఐడియల్గా ఉంటుందని చూసుకుని మనం చేయడం better.
Okay. Thank you sir.
సరే.